మనకి గిద్దలూరుకి ఇంతమంది ఎమ్మెల్యేలను చూస్తా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి నా పేరు పలకడం కూడా ఇష్టం లేదు ఆయనకి. పెద్దలు, ముఖ్యమంత్రుల బిడ్డలు, మేము పోలీస్ కానిస్టేబుల్ బిడ్డలు. నాకు మీలాగా అంటే మా చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు కదా, పెద్ద కుటుంబాల వాళ్ళు మాకు అయ్యా గారు జగన్మోహన్ రెడ్డి గారు అంటాం సంస్కారం. ఆయన మటుకు నువ్వు ఒరే తురే అంటారు. భరిస్తాం, ఏం చేస్తాం, చిన్న కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. పోనీ పేరు పెట్టక్కర్లా, యాక్టర్ యాక్టర్ అంటాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నా గిద్దలూరు నుంచి, మా జెండా దించమ్మా బాబు, తమ్ముడు జెండా దించు, అడ్డొస్తుంది అడ్డొస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు యాక్టర్ పార్ట్నర్, యాక్టర్ యాక్టర్ అంటారు. నేను కాదన్నా, యాక్టర్ని కాదని ఎవడన్నా చెప్పాడు చెప్పానా? నేను యాక్టర్నే కదా, ఒక నటన వదులుకొని కదా రాజకీయాలకు వచ్చాను. సరే, రెండు వేల పద్నాలుగులో యాక్టింగ్ వదిలేసి వచ్చాను రాజకీయాలకి. యాక్టింగ్ వదిలేసి బయటకు వచ్చాను నేను రాజకీయాల్లోకి. నేను యాక్టర్ అంటే నాకేం బాధ లేదు, సహజంగా ఉన్నదే. మరి మీరు రెండు సంవత్సరాలు జైల్లో ఉండి బయటకు వచ్చారు, మిమ్మల్ని నేనేమనాలి? ఈయన గాంధీ గారు అంటే ఈయనేమన్నా మహాత్మా గాంధీ గారిలో మాట్లాడతారు. రెండు సంవత్సరాలు జైల్లో ఉండి వచ్చానంటే అరే అడ్డగోలుగా దోచి జైల్లో నుంచి బయటకు వచ్చారు మీరు, మీరంటే మహాత్మా గాంధీ గారు మాట్లాడతారు. జైల్లోంచి వచ్చిన వ్యక్తులు మే మేమేమనాలి? యాక్టర్ పార్ట్నర్ అంటే మిమ్మల్ని ఏమనాలి? మీరు అమిత్ షా పార్ట్నరా? మీరు బీజేపీ పార్ట్నరా మీరు? అరే నేను ఇదే గిద్దలూరులో తిరిగాం, ప్రకాశం జిల్లాలో తిరిగాం, భారతీయ జనతా పార్టీకి టీడీపీ పార్ట్నర్కి అరే దమ్ముతో ధైర్యంతో తెగింపుతో వచ్చాం వీళ్ళకి వీళ్ళకి సపోర్ట్ రెండు వేల పద్నాలుగులో. నిజంగా నాకు తెలుగుదేశంతో పార్ట్నరే అయితే అరే నేను రెండు వేల పద్నాలుగులో చేశాను కదా, మళ్ళీ వచ్చి వాళ్ళతో పొత్తు పెట్టుకొని ధైర్యంగా ముందుకు వస్తాను, నాకేంటి భయం?
మీలాగా చీకటి మాటను వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి బీజేపీతో షేక్ హ్యాండ్లు ఇచ్చి అమిత్ షా గారి కాళ్ళు మొక్కి మోడీ గారికి మోకరిల్లి నేను అలాంటి పనులు చేయనమ్మా. నేను ఆంధ్రుణ్ణి, తెలుగుణ్ణి, ఆత్మగౌరవం ఉంది, తల తెగిపోవాలి కానీ అనవసరంగా మనకి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వని వాళ్ళని, మన ప్రకాశం జిల్లాని వెనకబడిన నిధులు ఇవ్వని వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగ వెళ్ళి అమిత్ షా పాదాలకి, మోడీ గారి పాదాలకి జగన్మోహన్ రెడ్డి గారిని మోకరిల్లినాం. తెలుగుణ్ణి, ఆంధ్రుణ్ణి, ఆత్మగౌరవం ఉన్నవాడిని, ఆత్మగౌరవం తాకట్టు పెట్టను. మర్యాద పెద్దలకి నమస్కరిస్తాను, గౌరవం ఉంటే నమస్కరిస్తాను, గౌరవం మీరు కూడా నిలబెట్టుకోవాలి. అలాగే అలాగే నిజంగా వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పదలుచుకున్నాం. నిన్న మీటింగ్లో చూశాను, పొద్దునే మనం మా మాధస్ గారు చెప్తా ఉన్నారు, పదిహేను వందల కోట్ల రూపాయలు లంచం చూపారంట జమ్మూ కాశ్మీర్ నాయకులు, నేషనల్ కాన్ఫరెన్స్ నాయకులు ఫారూక్ అబ్దుల్లా గారు. ఆయన చెప్తా ఉన్నారు, అల్లా సాక్షిగా, అల్లా సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. పదిహేను వందల కోట్ల రూపాయలు లంచం ఇవ్వడానికి చెప్పారని ఆయన చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, మీరు తెలుగుదేశం నాయకులు ఏమనేవాళ్ళు, నువ్వు వైసీపీ పార్ట్నర్ అనేవాళ్ళు. నేను కాదని మాట్లాడతాను, బయటకు వచ్చి చెప్తా, ఎలా కాదు, ఒంటరిగా పోటీ చేస్తామని సంవత్సరాల నుంచి మొత్తుకుంటా ఉన్నాను. ఈ రోజు ఒంటరిగా మనం బీఎస్పీ, సిపిఎస్ కూటమితో కలిసి వచ్చాను, కానీ తెలుగుదేశం తెల్లలేదు, వైసీపీ తెల్లలేదు, బీజేపీ తోటి వెళ్ళలేదు. నా మాట చూపించాను. నేను మాట్లాడితే ఉంటారు, B J P plus T R S equal to Y C P అని చెప్పాను. ముందేమన్నారు, కాదని చెప్పారు. ఇప్పుడేమంటున్నారు, టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకుంటే తప్పని అడుగుతా ఉన్నారు. టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకుని చెప్పండి. నేను మాయావతి గారితో పొత్తు ఎలా పెట్టుకున్నామో, మాయావతి గారితో పొత్తు ఎలా పెట్టుకున్నాము, సిపిఐతో పొత్తు ఎలా పెట్టుకున్నాము, సిపిఎంతో పొత్తు ఎలా పెట్టుకున్నాము, మీరు కూడా అలాగే టీఆర్ఎస్ తో పొత్తు పెట్టుకున్న అఫీషియల్ గా చెప్పండి. భారతీయ జనతా పార్టీ తోటి అఫీషియల్ గా పొత్తు పెట్టుకోండి. ఈ డొంక తిరుగులు దేనికి? నేను దానికి ఒప్పుకోను. నేను నిజాన్ని నిక్కచ్చిగా మాట్లాడేవాడిని, నిర్భయంగా ఉండేవాడిని. జగన్మోహన్ రెడ్డి గారు డొంక తిరుగులు చేసే వ్యక్తిని కాదు. జగన్మోహన్ రెడ్డి.